హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మధ్య గరువులోన చెట్టు ఉందన్నమాట. మామిడి చెట్టు బాగా కాసింది కాపు.
పొలము.
పొలం ఫ్రెండ్స్, ఇది మొత్తం పొలం అనమాట. ఈ గ్రామస్తులు పండించే పొలము. మేమైతే ఆ మామిడి చెట్టుకు వచ్చామన్నమాట. చాలా పుల్లగా ఉంటుంది, పండితే మాత్రం తీపిగా ఉంటుంది. కారం కలుపుకొని తింటున్నాం అనమాట మామిడికాయ జన్నుకొని. చూడండి, కొద్దిగా రెడ్డుగా, అంటే ఎర్రగాయ అంటారు దీన్ని, మేమైతే ఎర్రగాయ అంటాము. సగం పండింది. ఇలాగ బాగా జన్నుకొని, బాగా జన్నుకొని అనమాట ఫ్రెండ్స్, కారం మామిడికాయలతో కలుపుకొని తింటాం అనమాట. చూడండి, ఇలా ముక్కలు ముక్కలు చేసుకొని ఇలా కారం కలుపుకొని.
పెద్ద ఆటలు రాలినా పర్లేదు, చిన్న ఆటలు పడ్డా పర్లేదు.
ఎర్రగాయ కాబట్టి కొద్దిగా తీయగా ఉంది ఫ్రెండ్స్.
పళ్ళు.
కొద్దిగా కారం ఉంది. మీకు ఈ గరువు మామిడి చెట్టు మొత్తం చూపిస్తాను. చూడండి, మొత్తం పొలం అనమాట. ఇదంతా గరువు, ఇది మొత్తం గరువు. వీళ్ళంతా తినడానికి వస్తున్నారు మా ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడైతే మామిడి చెట్టు అనమాట. మధ్యలో పొలంలో మధ్యలో మామిడి చెట్టు ఉంది. చూసారు కదా, ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్. మామిడికాయ అయితే ఎలా తింటారంటే, ఇదిగో జన్నేసి ఇలా బద్దలు కోస్తారనమాట.
మొత్తం చూపెట్టు.
ఇలాగనమాట.
ఇలా కోసి ముక్క తెరిచి.
అలాగే రా బాబు. ఇష్టపడేవారికి ఇష్టపడారు మళ్ళీ.
కారం అలా ములిపి
ఏం చేస్తుంటారు?
తింటారనమాట ఎర్రగాయ.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే అలాగే.
బాగుందట ఫ్రెండ్స్. అంటే ఎర్రగాయ కదా, కొద్దిగా తీయ తీయగానే ఉంటుంది. కాయ అయితే బాగా పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. కారం మొత్తం అయిపోతుందా?
ఈ కారం కలిపి తింటున్నారు. కరువు కారం కరువు మనుషులు. ఈ కరువు చాలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చూస్తే
టంక, రత్నాలు, కారం, రత్నాలు.
ఇది బద్ద రత్నాలే.
టంక అది.
టంక కూడా వదలట్లేదు ఫ్రెండ్.
చూడండి ఫ్రెండ్, టంక కూడా వదలట్లేదు. చెయ్యి పట్టుకుంటే ఇలా వదులుతాం.
పట్టుకున్నాం కదా, వదలలేమంత.
అదే గొప్ప బాధ.
కారం మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, చాలా ఎక్కువ తెచ్చాము.
ఫ్రెండ్, కారం కలుపుకొని అయిపోతున్నా ఫ్రెండ్.
లేకపోతే మళ్ళీ అంటించేస్తే అయ్యది, తినింది కదా, వేరే వాడు తినడానికి అయ్యదంతా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కదా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి.
ఎక్కువ నచ్చితే.